Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే చంద్రబాబు అనుకున్న మాటను నిలబెట్టున్నారు. నిజంగా శపథం నెరవేరిందని చెప్పాలి. సో ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు వాళ్ళ ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టారు. తీవ్ర భావోద్వేగం నడుమ ఒక విజయ గర్వంతో ఆయన హౌస్లో అడుగు పెట్టగలిగారు. సో తాను చేసిన శపథాన్ని నెరవేర్చుకొని గౌరవ సభలో సగర్వంగా అడుగుపెట్టారు tdp అధినేత. సో ప్రత్యర్థుల గుండెల్లో వణుకు పుట్టించేలా, తన అభిమానుల కళ్లల్లో ఆనంద బాష్పాలు నింపేలా చంద్రబాబు ఈరోజు శాసనసభలో అడుగుపెట్టడం ఇది ఒక రకంగా చారిత్రాత్మక విజయం అని చెప్పాలి. అధినేతకు సగర్వంగా స్వాగతిస్తూ ప్రజాస్వామ్యం గెలిచింది, 1-2 సభ్యులు నిర్ణయించారు. సో ఈ రాష్ట్రంలో చంద్రబాబుది అరుదైన రికార్డ్ అని చెప్పొచ్చు. సుదీర్ఘకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు tdp అధినేత చంద్రబాబు. సో ఎక్కువ కాలం ప్రతిపక్ష నేతగా ఉన్నది కూడా ఆయనే. ఎంతో మంది హేమాహేమీలను ఢీకొట్టారు చంద్రబాబు. కానీ గత 5 సంవత్సరాలుగా మాత్రం చాలా రకరకాలుగా ఆయన ఇబ్బంది పడ్డారు. సో పర్సనల్గా కూడా ఇబ్బంది పడ్డారు, ఫ్యామిలీ పరంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా శాసనసభకు దూరమయ్యారు. 2.5 ఏళ్ల తర్వాత ముఖ్యమంత్రిగా శాసనసభలో అడుగుపెట్టగలిగారు. అందుకే శాసనసభ మెట్ల వద్ద ప్రణమిల్లి లోపలికి అడుగుపెట్టారు. అనంతరం శాసనసభ పక్షనేత కార్యాలయంలో పండితులు ఆయనకు వేద ఆశీర్వచనం చేశారు. 2021 నవంబర్ 19న శాసనసభలో చంద్రబాబుకు తీవ్ర అవమానం భారం జరిగింది. తన సతీమణి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా అసెంబ్లీలో అప్పటి మంత్రి అంబటి రాంబాబు మాట్లాడారు. దానికి కొందరు వైసీపీ సభ్యులు వంత పాడారు కూడా. సో ఇది తప్పు అని చెప్పాల్సిన సీనియర్లు కూడా అది వాళ్ళు వంత పాడారు. సభానాయకుడిగా వారించాల్సిన అప్పటి సీఎం జగన్ వెకిలి నవ్వులతో వారిని ప్రోత్సహించారు. దీంతో చంద్రబాబు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. తీవ్ర అవమాన భారంతో భీషణ ప్రతిజ్ఞ చేశారు. ఇన్నేళ్లు పరువు కోసం బతికాను, అలాంటిది ఈరోజు సభలో నా భార్య ప్రస్తావన తెచ్చి అసభ్య వ్యాఖ్యలు చేశారు, అసభ్య ఫలితాలను దూషించారు. ఇది గౌరవ సభ కాదు, కౌరవ సభ. ఇలాంటి సభకు నేను ఉండను, ఇలాంటి సభలో నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాకే ఈ సభలో అడుగు పెడతానంటూ కూడా, లేకపోతే నాకు రాజకీయాలే వద్దు, అందరికీ ఓ నమస్కారం అంటూ 2021 నవంబర్ 19న శాసనసభలో ప్రత్యేక ప్రకటన చేసి చంద్రబాబు బాయ్కాట్ చేశారు. సో ఆ రోజు నుంచి ఆయన అసెంబ్లీ సమావేశాలు వెళ్ళలేదు. ప్రజాక్షేత్రంలోనే వైసీపీపై బదులు తీర్చుకొని ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నారు. మళ్ళీ ముఖ్యమంత్రిగానే సభలో అడుగుపెట్టారు. ఈ దృశ్యాన్ని వీక్షించేందుకు tdp శ్రేణులు టీవీలు గతుకుపోవడం కనిపించింది. సో నిజంగా ఇచ్చిన మాటకు అనుగుణంగా ఆయన సీఎంగా ఈరోజు ఉండి ప్రమాణ స్వీకారం చేసి సభలో అడుగుపెట్టిన మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.